నీ అందానికి, నాట్యానికి, గానానికి కోటీశ్వరుడు మన కొంప చుట్టూ తిరక్కపోదురా, కోట్లు కోట్లు గుమ్మరించకపోదునా.
ఉమ్, ఉమ్,
చూడమ్మా, డబ్బులున్నంతసేపు బొచ్చు కుక్కను పిలిచినట్టుగా రా రా అని పిలిచి ఇదిగో ఇక్కడ ఎక్కించుకోవాలి.
ఆ, ఆ,
డబ్బులు అయిపోగానే బొచ్చు కుక్కని జాగ్రత్తగా కిందకి దించి గజ్జి కుక్కను కొట్టండి కొట్టించి బయటికి పంపించేయాలంతే.
ఉమ్, ఉమ్. అయ్యో అమ్మా, అలా ఎలా కొడతామే? అయినా నీ కాలంలో నువ్వు అట్లానే చేసినావంటే?
అమ్మా, నా కాలం గురించి అడుగుతావా తల్లి?
ఉమ్.
నా కాలంలో ఈ మురళీనగర్లో లక్షణంగా ఒక్క మగాడు తన ఇంట్లో కాపురం చేశారు కనటే.
అమ్మా
ఎప్పుడూ మన ఇంట్లో రెండు మంచాలు కిర్రు కర్రు కిర్రు కర్రు అంటూ ఉండేవి.
అమ్మా,
చూడమ్మా, మన ఇంటికి ఎంతమంది వచ్చేవాళ్ళు? యాక్టర్లు, డాక్టర్లు, అయ్యర్లు, షావుకారులు, బ్రాహ్మణులు, జైలు నుంచి విడుదలైన ఖైదీలు కూడా మన ఇంటికే వచ్చేవాళ్ళు.
అందరూ మన ఇంట్లోనే ఉండేవారైతే. ఆహా
నిత్యం వచ్చే పోయే వాళ్ళతో మన ఇల్లు ఎప్పుడు తిరుపతి దేవస్థానం వారి చౌటీలా కలకల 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 కలలాడుతూ ఉండేది. ఆ రోజుల్లో నేను వయసులో ఉండేటప్పుడు ఏం చేశానో చెప్తాను మీరమ్మా.
అమ్మా, ఉమ్. ఏం చేసావు?
కడులోభి అయినను క్షణములో కొసరి
కొసరి కసరి
కసిరి వందలు వేలు గుంజినాను.
అమ్మా, అయ్య బాబాయ్ పులి.
పులి! అయ్యో, అలా భయపడిపోతావేమిటి?
అమ్మా, మరి పులి అన్నావు కదే.
నేను చెప్పేది అడవుల్లో తిరిగే పుల్లు సింహాల గురించి కాదే.
ఆ, ఆ,
చూడమ్మా, పుల్లో మహానుభావులు బతికే ఉంటారు.
ఆహా.
నేను చెప్తాను, మహానుభావులు ఉండేవారమ్మా.
ఉమ్. ఆహా,
లంకా ఆదినారాయణ గారిని పెద్ద పెద్ద మీసాలు పెట్టుకొని, మీసాలకి సంపంగిని రాసుకొని, సిల్క్ పంచి సిల్క్ లాల్చి సిల్క్ జరీగండవా పై వేసుకొని, ముళ్ళు కర్ర చేత పట్టుకొని 10 మంది వంది మాగదులు వనగలాగా మహానుభావుడు ఎలా వచ్చేవాడో తెలుసా?
అబ్బో. ఆ, ఉమ్, ఉమ్. ఎలా వచ్చేవాడు?
రాజు వెడల రవితేజములరగ రాజు రాజు వెడల రవితేజములరగ భూజనములు కడు పూజల నర్పగ కుడి ఎడమల ఢాల్ కత్తులు మెరయగ వంది మాగధులు వెనుక సాగగా వంది మాగధులు వెనుక సాగగా రాజు వెడలే సభకు అని టీక్ టాకమని స్పేటాసలా వచ్చే పులి వంటి వాడైనా
ఆ,
పూటలో కుక్కను చేసి వాకిట కట్టినాను.
అమ్మా,
కోటీశ్వరుండైనా
ఆ,
మన ఇంట గుమ్మములో కాలిడా ఫకీరును చేసి విడచినాను.
తప్పు కదేమ్మా.
ఆ పరమ నైష్ఠికుడైనా
అమ్మా, నైష్టికుడు అంటే ఎవరే?
అమ్మా, పూజలు చేసే మహానుభావులే, వ్రతాలు చేసే పుణ్యాత్ములే పరమ నైష్టికుడైన పడదోసి నోటను పెట్టి ఎంగిలి
ఆహా, ఎందుకే
ఎంగిలి తినిపించాలి.
తప్పు కదేమ్మా, ఎంగిల్ తినిపించడం తప్పు కాదుటే.
తప్ప పాపమా?
పాపమే.
ఇలా పాపం పాపం అంటే మన ఇంట్లో దీపం ఎలా వెలుగుతుంది? చూడమ్మా, ఈ మురళీనగర్లో ఎన్ని దీపాలు ఆర్పేసేసి మన ఇంట్లో దీపం వెలిగించాను అనుకుందాం. చూడు, సాందాన్ని నోటికి సారా గ్లాస్కి తేడా లేదే. గోవిందా అని తిరుపతి పోయేవాడు ఏం చేయించుకొస్తాడు? నున్నగా గుండు గీయించుకొని వస్తాడు. అలాగే బాగుంది బాగుందని మన ఇంటికి వచ్చేవాడి పరిస్థితి కూడా అంతేనే.
ఆహా,
పైకమున్నంత వరకు ప్రతి నిమిషము వలపు కురిపించినాను, విత్తముడిగిన తోడన కంతుడైన ఒకంతయైన నన్ను చూపకం మెడపట్టి,
మెడపట్టి
ఆ ముండా కొడుకుని మెడబట్టి గంటినాను. ఆ ఆ ఆ సిరిమల్లె నీవే విరిజల్లు కావే, సిరిమల్లె నీవే విరిజల్లు కావే, వరదల్లె తేవే ఎద నిండిపోయే కావే.
అమ్మా, వయస్సులో అంత సంపాదించాను ఇంత సంపాదించాను అని చెప్తున్నావు కదే.
అమ్మా, అవునమ్మా,
మరి మేము పెద్దవారం అగుసరికి మన ఇంట పూచిక పుల్ల అయినను లేదు కదే.
అవునమ్మా.
ఆ సంపాదించినదంతా నీవేం చేసినావే చెప్పు.
ఏం చేశావు ఏం చేశావంటే నేనేం చెప్పేది? నా జీవితానికి ఓ పిసురుగొట్టు మహానుభావుడు దాపురమైనాడు.
పిసిని గుట్ట.
అన్నం తినేటప్పుడు కాకి వాలినా దాన్ని తోలేవాడు కాదు.
అయ్యో,
రాత్రంతా సరసవాడేసేవాడు, డబ్బులు మాత్రం ఇచ్చేవాడు కాదు.
మరి ఏం చేసావు?
ఈ ఊర్లో ఎవరో పెద్ద మనుషులు కాసాంత మందు గాని పట్టావంటే బోల్డు డబ్బులు ఇస్తారని చెప్పారే.
అలా చేసావేంటి?
మీకు మందు తాగితే అన్ని ఆరోగ్యాలు పోతాయండి, అంతకంటే ఆరోగ్యంగా ఉంటారండి అని చెప్పడంతో ఇంత పెద్ద చేత్తో పట్టుకొని ఊపుకుంటూ వచ్చాను.
ఏమిటి?
మందు.
సారా సీసా ఒక్కడే తాగేస్తే ఏ గొడవ లేకపోను, నన్ను కూడా తాగమను.
నిన్న తాగేవంటే
అంటే తోడు లేకపోతే తాగలేను అనేవాడు.
వా, అయితే మాత్రం
తోడు కోసం వారిని వీరిని అడగడం ఎందుకు, ఆ మాత్రం తోడు నేను ఇవ్వలేను.
ఎందుకు ఇవ్వలేవు?
మహానుభావుడు కోన లక్ష్మణరావు గారని నా జీవితానికి దాపరమైనాడే. చూడు, ఇంత పెద్ద చేత్తో పట్టి ఇక కిందొక దెబ్బ పైన ఒక దెబ్బ అలా కొడితే తప్ప మూత వచ్చేది కాదు.
ఆహా,
కంపెనీ వాడు చెప్పాడు. మరి వారికి ఒక మూత ఇచ్చాను, నేను 2 మూతలు తీసుకున్నాను.
సరే.
వారం గడిచేసరికి ఆయన ఒక గ్లాసు తగులుకున్నాడు, నేను 2 గ్లాసులు. నెల అయ్యేసరికి బిందెల వరకు వచ్చింది. మూతలతో మరదలు పెట్టిన సారా బిందెల వరకు వచ్చింది. ఎంత ముద్దుగా పిలిచేవాడు అనుకున్నావు?
ఏం పిలిచేవారు?
శ్రీహరి నువ్వేసుకో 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 ఇలా 6 మాసాలు వేసుకున్నాం.
అయ్యో అయ్యో.
6 మాసాల తర్వాత అబ్బాయి మన ఇంటికి రావడం మానేశాడు.
చచ్చాడా?
ఏమో ఏమై అయ్యయ్యో అంత మాటానికే రాలేకపోయి నడవలేకపోయాడే. చూడు, ఆ బాబు దగ్గర నేర్చుకున్న తాగుడు మానలేకపోయానే, సంపాదించిందంతా సారా.
ఇప్పుడెందుకే ఏడుపు అమ్మా? అయినను వయస్సులో ఎంత సంపాదించినను వార్ధక్యము వచ్చేసరికి మన ఇంట పూచిక పుల్లైనను ఉండకూడదని శాపమున్నదట కదే.
ఆగలగా.
ఏంటే?
ఎవరు చెప్పారా మాట నీకు?
నాకెవరూ చెప్పలేదు.
మీనాక్షి చెప్పిందా?
కాదు.
పంకజాక్షి, చామంతి, రంగ.
అబ్బా కాదే, ఎవరు కాదు, ఎవరు కాదు. ఎప్పుడో తప్ప తాగి నువ్వే ఒకసారి నాతో చెప్పినట్టున్నావు.
అయినా నీకు విషయం చెప్పడం మర్చిపోయాను.
ఏటే?
పూర్వపు విటులు ఎలా ఉండేవాళ్ళు? అదిగదిగదిగ వయసులో ఉండేటప్పుడు అన్ని పనులు చేసేసి వయసు అయిపోయిందంటే బుర్రగోక్కొని కూర్చుంటారు. ఇప్పటి కుర్రవాళ్ళ గురించి వేరే చెప్పాలా? చివికి నావకాయన పేడని చివికినట్లు చివికి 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 చివరంట విడిచట్లేదు. కానీ ఈ దరిద్ర కొట్టు ముండా కొడుకు ఏమైనా చెప్పాడా?
ఏం చెప్పలేదు,
అదే ఆ భవానీ శంకరం గాడు డబ్బుల గురించి ఏమైనా చెప్పాడా?
ఏమీ చెప్పలేదమ్మా. ఆ డబ్బుల గురించి అయితే చెప్పారులే.
ఏమని?
ఈ పూట ఎవరో తప్పక పైకమిచ్చదనన్నారట, అప్పు తీసుకొస్తానని వెళ్ళారమ్మా.
అప్పు ఈరోజు ఈరోజు అంటాడు, రేపు అంటాడు, అలా సైట్ ఉందంటాడు, ఇది ఉందంటాడు, బోల్డ్ కథలు చెప్తాడే.
అవును అమ్మా, కథలో ఏమో.
నిన్ను బుట్టలో వేయటకు పనిచిన్న పన్నాగ వాడి దగ్గర ఏం లేదే.
అబ్బా ఈ రోజు తప్పకుండా తీసుకొస్తానని వెళ్ళారే.
ఇదిగో నీకు చేత కాకపోతే నాకు విడిచిపెట్టి నా మహిమ చూడు, క్షణాల్లో శంకరగిరి మాన్యాలు పట్టించేస్తాను.
అమ్మా
ఎలా మొక్కలకి నీళ్ళు పోసుకొని వస్తాను.
నీ గురించి నేను ఎరుగుదును, కానీ అంత పని మాత్రం చేయకు.
అది అంతే.
నేడో రేపో నేనే చెప్పేదాను,
నేడో రేపు అనడానికి వీల్లేదు.
నేనే చెప్తానమ్మా.
డబ్బులు తీసుకొస్తే రాని, లేదంటే పోని.
అలాగే.
ఇలా నీళ్ళు పోసుకొని వస్తాను మొక్కలకి.
విరిసిన వసంతగానం వలపుల పల్లవిగా తెలిసినది, వసంతగానం వలపుల పల్లవిగా. మనసే మందారమై, తనువే మకరందమై, అదేదో మాయ చేసింది. చిన్నది వసంతగానం వలపుల పల్లవిగా. ఝుమ్మంది నాదం ప్రతివేదం మరులూరే భ్రమరనాదం. రమ్మంది మోహం ఒక దాహం జత కోరే భ్రమరనాదం. పరువాల వాహిని ప్రవహించేవని ప్రభవించావని పులకించే కామిని వసంతుడే చెలికాంతుడై జత కూడె మాయగా. గానం వలపుల పల్లవిగా తెలిసినది వసంతగానం వలపుల పల్లవిగా.
ఆహాహాహా. ఎంత చక్కగా పాడుకుంటున్నావమ్మా. చూడమ్మా, అసలు విషయం వచ్చి చెప్దామని వచ్చి చెప్పకుండా వెళ్ళి.